తెలంగాణలో యూరియా కొరత, సొసైటీ చుట్టూ రైతుల చక్కర్లు, డబ్బులు లేక తెలంగాణ ఆరోగ్యశ్రీ బంద్, సిపిఐ అగ్రనేత సురవరం గారి కన్నుమూత. దేశంలోనే అత్యంత ఖరీదైన ముఖ్యమంత్రిగా చంద్రబాబు, రెండో స్థానంలో Arunachal Pradesh CM. Association for Democratic Reforms నివేదిక. భారత్లో టిక్ టాక్ మళ్లీ ప్రారంభం, తేనున్న చైనా కంపెనీ వెబ్సైట్. ఇస్రోలో BASO-1 నమూనా ఆవిష్కరణ. చైనా, అమెరికా, రష్యా సరసన భారత్. కానిస్టేబుళ్లకు రోజు టార్గెట్, ట్రాఫిక్ సంగతి పక్కన పెట్టి జనాల సంగతి చూడండి అంటున్న పోలీస్ డిపార్ట్మెంట్. క్రైమ్ కంటెంట్గా మారుతున్న ఓటీటీ. ఓటీటీ చూసి ప్రభావితమైన 10వ తరగతి విద్యార్థి. 10 ఏళ్ల బాలికను అమానుషంగా గొంతుకోసి 18 కత్తిపోట్లతో హత్య. కొత్త రేషన్ కార్డులు షురు, సెప్టెంబర్ నుండి సర్కారు పంపిణీ. గణపతి తీసుకొచ్చేటప్పుడు జర భద్రం, ప్రతి మండపం వద్ద సీసీ కెమెరాలు ఉండాలని మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి సూచనలు. ఫుల్లుగా మద్యం సేవించి కారు నడిపిన డాక్టర్, బంజారాహిల్స్లో ఘటన. అసలు పేరే సినిమా పేరు, చిరు అనిల్ రావిపూడి మూవీ టైటిల్ మన శంకర వరప్రసాద్ గారు. Mahesh Babu Rajamouli cinema first look విడుదల చేయనున్న Avatar creator James Cameron. Chinnaswamy స్టేడియంలో అంతర్జాతీయ మ్యాచ్లకు అనుమతి రద్దు, బెంగళూరు పోలీసుల నిర్ణయం. ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత్కు బంగారు పతకం సాధించిన తమిళనాడు మహిళ ఎలావెనిల్.